జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా అమలుపై మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ హర్షం వ్యక్తం చేశారు. రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరుపై జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా దగ్గర సంబరాలు నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీఆర్ఎస్ బీజేపీలు రెండూ ఒకటేనని, అభివృద్ధిని ఆహ్వానించకుండా అడ్డుకోవాలని చూస్తున్నాయని ఆరోపించారు. భూములు లేని వారికి కూడా ప్రభుత్వం రైతు భరోసా అమలు చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నారని విమర్శలు గుప్పించారు.
కాంగ్రెస్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో, మొదటిది ఆరు గ్యారెంటీలో భాగంగా వంద రోజుల పని ఎవరికైతే భూమి లేని నిరుపేదలు, రైతు కూలీలు, జాబ్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారంటీలో పెట్టిన దాంట్లో భాగంగా ఆరు ఈ రోజు అనౌన్స్ చేసిండ్రు. ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు పెడతారని చెప్పడం జరిగింది. ఇతర పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎన్నికల మాట తప్పిండ్రు, ఇది చెప్పిండ్రు, అది చెప్తాను చెప్తారు. వాళ్ళిద్దరికీ రైతు భరోసా గురించి కానీ ఇంకా దేని గురించి కానీ మాట్లాడే అర్హత లేదు.